సూరహ్ అల్ - అలా.
సూరహ్ అల్ - అలా. సబ్బిహి ఇస్మ రబ్బిక అల్ అలా అల్లతీ ఖలఖ ఫసవ్వా వల్లతీ ఖద్దర ఫహదా వల్లతీ అఖ్రజ అల్ మర్ఆ ఫజఅలహు గుత్తాఅన్ అహ్వా. సనుఖ్రిఉక ఫలా తన్సా ఇల్లా మా షా అల్లాహు ఇన్నహు యఅలము అల్ జహ్ర వమా యఖ్ఫా. వనుయస్సిరుక లిల్ యుస్రా. ఫదక్కిర్ ఇన్ నఫఅతి అల్ జిక్రా. సయజ్జక్కరు మన్ యఖ్షా వయతజన్నబుహా అల్ అష్కా అల్లతీ యస్లా అన్నార అల్ కుబ్రా తుమ్మ లా యమూతు ఫీహా వలా యహ్యా. ఖద్ అఫ్లహ మన్ తజక్కా వదక్కర ఇస్మ రబ్బిహి ఫసల్లా. బల్ తుథిరూన అల్ హయాత అద్ దున్యా వల్ ఆఖిరతు ఖైరున్ వఅబ్కా. ఇన్న హాజా లఫీ అస్ సుహుఫి అల్ ఊలా సుహుఫి ఇబ్రాహీమ వ మూసా.
సూరయే అల్ - అలా. అమిత దయగలవాడును ప్రేమించువాడునగు అల్లాహ్ పేర. సర్వాధికుడగు నీ ప్రభువు నామము యొక్క పవిత్రతను కొనియాడుము. అతడే ప్రతి వస్తువును చేసెను మరల సవరించెను. మరియు అతడే నియమించెను మరల మార్గము చూపెను. మరియు అతడే పచ్చికను ఉత్పత్తించెను మరల దానిని నల్లని కసవుగా చేసివేసెను. మేము నీకు ఖురాన్ను చదివించెదము, మరల నీవు దానిని మరవజాలవు. కాని దేవుడు మరిపింప కోరినది మరువగలవు. అతడు ప్రతి బహిరంగమును మరియు ప్రతి రహస్యము నెరుంగుచున్నాడు. మరియు ఈ సులువైన మతమార్గమునకు గాను నీకు సౌకర్యములనొసంగుదుము. కావున బోధించుట లాభకరమైనచో నీవు ప్రజలకు బోధింపుము. భయము గలవాడే బోధను గ్రహించును మరియు మిక్కిలి దురదృష్టుడైనవాడే బోధ నుండి దూరమైపోవును. ఇట్టివాడే తుదకు గొప్ప అగ్నిలో ప్రవేశించును. మరల అందు వాడు చావడు మరియు సుఖముగా జీవింపడు.
పవిత్రుడైన వాడు జయము పొందెను. మరియు అతడు తన ప్రభువు నామమును స్మరించుచు ప్రార్థన సలుపుచుండెను. కానీ మీరు ఇహలోక జీవితము స్వీకరించుచున్నారు. మరి పరలోకము ఇహము కంటే చాలా మేలైనది మరియు నిత్యముగా నుండునది. ఇది పూర్వ గ్రంథములలో అనగా ఇబ్రాహీము, మూసా ప్రవక్తల గ్రంథములలో గలదు.